హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో పచ్చిమిర్చి చట్నీ పొడిని ఎలా తయారు చేయాలో వీడియోలో చూపిస్తున్నా. ఈ చట్నీ పొడి అనేది మనకి నెల రోజుల పాటు నిలువ ఉంటుంది. చుక్క నూనె వాడకుండా చట్నీ పొడిని తయారు చేస్తున్నా. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక కొబ్బరి చిప్పని తీసుకొని దీన్ని అయితే సన్నగా తురుముకోవాలి. సన్నగా తురుముకున్న తర్వాత ఒక బాండీ తీసుకొని బాండీ వేడెక్కిన తర్వాత ఈ కొబ్బరి తురుము అయితే దాంట్లో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కప్పుతోటి పల్లీలు కూడా తీసుకొని పల్లీలు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన వేగినట్టుంటాయి, లోపల పచ్చిగా ఉంటాయి. అవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక ఏడు లేదా ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా సన్నటి ముక్కల్లాగైతే చేసుకొని బాండీలోకి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పైన నల్లగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఒక కప్పు శనగలు తీసుకొని శనగలు అయితే ఆ వేడికి వేగుతాయి, ఎక్కువ వేగనవసరం లేదు. ఒక ఐదు లేదా ఆరు వెల్లుల్లిపాయలు, ఒక రెండు ఇంచుల చింతపండు అయితే వేసుకొని ఇవి బాగా చల్లార్చుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అవి మొత్తం మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మన రుచికి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకొని వీటిని అయితే మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే దీనికి తాలింపు రెడీ చేసుకుందాం. అదే బాండీ తీసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు కాస్త వేగిన తర్వాత అయితే మినప్పప్పు ఒక స్పూను, ఒక రెండు ఎండుమిరపకాయలు ఇలా చిన్నగా ఇంచుకొని వేసి అవి కాస్త వేగిన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ కరివేపాకు అనేది మనకి గలగల అనేటట్టు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ చట్నీ పొడిలోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక గాజు సీసా తీసుకొని ఈ సీసాలోకి అయితే స్టోర్ చేసుకుంటే మనకు నెల రోజుల పాటు నిలువ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీ రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.